Hi guys, this is Hemanth. Welcome to our channel. Friends, ఎలాంటి ఎంప్లాయ్మెంట్ అయినా, అంటే మనకి సెల్ఫ్ ఎంప్లాయిడ్ అయినా లేదా శాలరీడ్ ఎంప్లాయ్ అయినా ఎవరైనా కూడా ఏదో ఒక టైంలో మనకి లోన్స్ అనేది అవసరం అవుతుంది అనమాట. అంటే personal loan కావచ్చు, లేదా బిజినెస్ లోన్ కావచ్చు, అంటే బిజినెస్ ఎక్స్పాన్షన్ కోసం కావచ్చు, లేదా సడన్గా వచ్చే ఎమర్జెన్సీ ఫండ్స్ కోసం మనకి లోన్స్ ప్రొవైడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో అలాంటి వాటిల్లో మనకి నెంబర్ ఆఫ్ ఆప్షన్స్లో చూస్ చేసుకోవడం అనేది చాలా క్రిటికల్గా ఉంటుందన్నమాట. సో అలాంటి ఆప్షన్స్లో మనకి సింపుల్ ప్రొసీజర్లో మనకి ఎలాంటి లోన్ అయినా మనం డైరెక్ట్గా ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి మీకు ప్రొసీజర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను వీడియోలో. దయచేసి వీడియో కంప్లీట్గా చూడండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా వీడియో మొత్తం చూసిన తర్వాత ఆల్మోస్ట్ మీకు ఆన్సర్స్ దొరుకుతాయి. ఒకవేళ ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే దయచేసి మాతో కామెంట్స్ రూపంలో షేర్ చేసుకోండి. మేము వాటికి మ్యాక్సిమం 99% ఆన్సర్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇంకొక విషయం ఏంటంటే ఈ ప్రొసీజర్ అంతా కూడా మీకు ఇన్ఫర్మేషన్ కోసం ఇవ్వడం జరుగుతుంది తప్ప మేము ఎక్కడ కూడా లోన్ అప్లై చేసి మీకు చూపించము. జస్ట్ ప్రొసీజర్ మాత్రం ఎక్స్ప్లెయిన్ చేస్తాం. సో ఇందులో మీ కాంటాక్ట్ డీటెయిల్స్, ఆ కస్టమర్ కేర్ డీటెయిల్స్ అన్నీ కూడా ఉంటాయి కంపెనీకి సంబంధించి. సో మీరు వాటిని కాంటాక్ట్ అయ్యి కూడా మీకు ఏదైనా డౌట్స్ కూడా క్లియర్ చేసుకోవచ్చు. సో డైరెక్ట్గా ఎగ్జిక్యూటివ్స్ మాట్లాడతారు మీతో. సో అదంతా కూడా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో కంప్లీట్గా ఇప్పుడు ప్రొసీజర్ ఏంటో చూద్దాం. సో ఫ్రెండ్స్, దీనికోసం ముందుగా మనం గూగుల్ హోమ్ పేజ్లో శుభ్ లోన్స్ అని టైప్ చేయాల్సి ఉంటుంది అనమాట. సో ఎగ్జాక్ట్గా ఇక్కడ మీకు స్క్రీన్ మీద ఏదైతే కనిపిస్తుందో అదే టెక్స్ట్ మీరు టైప్ చేయండి. సో మీకు ఇక్కడ సజెషన్లో కూడా వస్తుంది శుభ్ లోన్స్ అని టైప్ చేసినట్టయితే మనకి ఫస్ట్ లింక్ ఇక్కడ shubhloans.com అనే ఒక లింక్ ఒకటి ఓపెన్ అవుతుంది అనమాట. సో ఆ లింక్ మనం క్లిక్ చేసినట్లయితే మనకి సైట్ హోమ్ పేజ్లోకి తీసుకెళ్తుంది. సో ఇక్కడ చూడొచ్చు మీరు, simple loans for every one, అంటే మనకి ఎలాంటి లోన్ అయినా కూడా, personal loan అయినా బిజినెస్ లోన్ అయినా ఎలాంటి లోన్ అయినా కూడా మనకి ఇందులో మనం అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఇది ఎలా వర్క్ అవుతుంది అనేది మనకి ఇక్కడ సింపుల్ స్టెప్స్లో ఎక్స్ప్లెయిన్ చేశారు. జస్ట్ యాప్లో మనం డౌన్లోడ్ చేసుకుని రిజిస్టర్ చేసుకుని జస్ట్ మన క్రెడిట్ స్కోర్ని రిపోర్ట్ తీసుకున్న తర్వాత మనకి ఈఎంఐస్ ఎట్లా ఉంటుంది ఏంటి అనేది ప్రొసీజర్ అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో మనం ఇక్కడ అప్లై చేసుకునే ప్రొసీజర్ చూసినట్లయితే get loans for all your personal needs, అంటే ఎలాంటి నీడ్స్ అయినా కూడా మనకి, అంటే మ్యారేజ్ రిలేటెడ్ కావచ్చు, ఎడ్యుకేషన్ రిలేటెడ్ కావచ్చు, లేదా హెల్త్ ఎమర్జెన్సీ ఫండ్స్ కోసం లోన్స్ కావచ్చు. సో ఎలాంటివైనా కూడా మనం అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ ఆల్మోస్ట్ అప్ టు 5 lakhs వరకు మనం అప్లై చేసుకోవచ్చు. రీపేమెంట్ టెన్యూర్ 1 to 4 years వరకు మనకి ఎంతవరకు అయితే ఫ్లెక్సిబుల్ ఉంటుందో అంతవరకు మనం పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ చూసినట్లయితే మీకు ఆల్మోస్ట్ 10 lakhs plus users దీని ద్వారా లోన్ అవైలబిలిటీ తీసుకున్నారనమాట. సో ఇక్కడ మనకి Android app at the same time both desktop version వెబ్సైట్లో కూడా మనం అప్లై చేసుకోవచ్చు అనమాట. దీనికి మనం ప్రొసీజర్ చూసినట్లయితే సో ఇక్కడ మనకి ఫస్ట్ స్టెప్లో మన మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో మనం ఏ నెంబర్ అయితే మనం ఇక్కడ రిజిస్టర్ చేసుకోవాలనుకుంటున్నామో రెగ్యులర్గా యూస్ చేసే హ్యాండీగా ఉన్న మొబైల్ నెంబర్ ఇక్కడ ప్రొవైడ్ చేయండి. సో వన్స్ మీరు మొబైల్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ రిక్వెస్ట్ ఓటీపీ అనే ఆప్షన్ ఉంటుంది. సో ఇది మనం క్లిక్ చేసినట్టయితే మనకి ఒక 6 digit OTP అనేది మన మొబైల్ నెంబర్కి సెండ్ చేయడం జరుగుతుంది అనమాట. సో ఆ ఓటీపీ ఇక్కడ మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో దీనికి ఒక 25 సెకండ్స్ వరకు టైం ఉంటుంది. ఆ లోపు మనం ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది ఓటీపీ అనేది. సో మన మొబైల్ నెంబర్కి వచ్చిన ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత సో నెక్స్ట్ స్టెప్లో మన ఏరియా పిన్ కోడ్ ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. సో పిన్ కోడ్ తర్వాత మనకు ఆక్యుపేషన్ టైప్ అడుగుతుంది ఇక్కడ. So salaried or self employed అని చెప్పి. సో శాలరీ మోడ్ మనకి ఏ రూపంలో bank transfer, cash or cheque అనేది మనం సెలెక్ట్ చేసుకున్న తర్వాత మన శాలరీ ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ పేజ్లో మనకి మన name as per PAN card ఫార్మాట్లో మనం ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. పాన్ కార్డులో ఎలా అయితే మన నేమ్ మెన్షన్ అయిందో సో అదేవిధంగా ఆ ఫార్మాట్లో మనం ఇక్కడ నేమ్ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ కాలంలో మన డేట్ ఆఫ్ బర్త్, ఇది కూడా యాజ్ పర్ పాన్ కార్డ్ ఫార్మాట్లో మనం ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. సో ఆ తర్వాత కాలంలో మన పాన్ కార్డ్ నెంబర్ ఇవ్వాలి. ఆ నెక్స్ట్ కాలంలో మన ఆధార్ నెంబర్ ప్రొవైడ్ చేసి కింద మన మొబైల్ నెంబర్ బై డిఫాల్ట్ తీసుకుంటుంది అది, ఎందుకైతే మనం ఇంతకుముందు స్టెప్లో మనం అది ఆల్రెడీ ఇచ్చాం కాబట్టి. సో ఈ డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేసిన తర్వాత మనం ప్రొసీడ్ బటన్ క్లిక్ చేసినట్లయితే సో నెక్స్ట్ పేజ్లో మనం ఫ్యామిలీ డీటెయిల్స్ అడుగుతుంది అనమాట. ఎందుకంటే ఇక్కడ మదర్స్ నేమ్, ఫాదర్స్ నేమ్ ఇక్కడ ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది. అట్ the same time మన జెండర్ సెలెక్ట్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ కాలంలో మన relationship status either single or married అనేది సెలెక్ట్ చేసుకుని ప్రొసీడ్ బటన్ మనం క్లిక్ చేసినట్లయితే సో నెక్స్ట్ పేజ్లో మన కరెంట్ అడ్రస్ డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. అంటే మనం ఎక్కడ ఎట్లా స్టే చేస్తున్నాం అంటే either own house or rented house అని మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అట్ the same time మనం ఎన్ని ఇయర్స్ నుంచి మనం ఇక్కడ స్టే చేస్తున్నాం ఆ అడ్రస్లో, కరెంట్ అడ్రస్లో, అది కూడా మనం ఇక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ మన కంప్లీట్ మన అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా అంటే house number and street locality అంతా మనం ఇక్కడ ఇచ్చిన తర్వాత సో నెక్స్ట్ మళ్ళీ ఇక్కడ కింద ప్రొసీడ్ బటన్ మీద క్లిక్ చేసినట్లయితే సో నెక్స్ట్ పేజ్లో మన వర్క్ డీటెయిల్స్ అన్ని మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది అనమాట. అంటే మన టోటల్ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్, మన education details, so at the same time మన designation and company name, so మన వర్క్ ఎక్స్పీరియన్స్ అంతా కూడా ఇక్కడ మనం ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది. సో వన్స్ ఇదంతా కూడా ప్రొసీజర్ కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ ప్రొసీడ్ బటన్ క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనం ఇది చాలా ఇంపార్టెంట్ సెక్షన్ అనమాట. ఇక్కడ మన మంత్లీ ఇన్కమ్ ఏదైతే ఉంటుందో ఆ ఇన్కమ్ మనం ఇక్కడ ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది అనమాట. సో దీన్ని బేస్ చేసుకుని మనకి లోన్ అనేది అవైలబిలిటీ డిక్లేర్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ లోన్ అమౌంట్ ఎంత అయితే మనం తీసుకోవాలనుకుంటున్నాం ఆ లోన్ అమౌంట్ ఇక్కడ మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఫర్ సపోజ్ ఇక్కడ ఎగ్జాంపుల్ మనం 50,000 లోన్ కనుక అప్లై చేసుకోవాలనుకుంటే సో 50,000 ఇక్కడ మెన్షన్ చేయాలి. టెన్యూర్ మంత్స్ అంటే ఇక్కడ 12 మంత్స్లో రీపే చేస్తాం లేదా 24 మంత్స్ అనేది మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మన పర్పస్ మెన్షన్ చేయాలన్నమాట. ఇక్కడ అసలు అంటే మనం మెడికల్ పర్పస్ కోసం యూస్ చేస్తున్నామా, పర్సనల్ పర్పస్ కోసం యూస్ చేస్తున్నామా మెన్షన్ చేయాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ సెక్షన్లో ఇక్కడ రెఫరెన్సెస్ ఉంటాయన్నమాట. అంటే రెఫరెన్స్ ఎవరిదో ఒకరిది, మన ఫ్యామిలీ ఆర్ ఫ్రెండ్స్లో ఎవరిదో ఒకరిది మన రెఫరెన్స్ నేమ్ ఒకటి, అట్ the same time వాళ్ళ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. జస్ట్ ఇది ఒక సెక్యూరిటీ పర్పస్ కోసమే. సో వాళ్ళతో మన రిలేషన్షిప్ని కూడా మనం ఇక్కడ డిక్లేర్ చేయాల్సి ఉంటుంది అనమాట. సో నెక్స్ట్ మన reference name, at the same time మన రెఫరెన్స్ మొబైల్ నెంబర్. సో మళ్ళీ ఇంకొక రిపీట్ రెఫరెన్స్ నేమ్ మనం ఏదైనా ఒక ఆల్టర్నేట్గా మనం ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో నెక్స్ట్ సెక్షన్లో సో మన డాక్యుమెంట్స్ ఇక్కడ ప్రొవైడ్ చేయాలన్నమాట. మన Aadhaar number, at the same time మన పాన్ కార్డ్ స్కాన్ కాపీస్ కావచ్చు, మన address proof and latest pay slips, ఇవన్నీ కూడా optional address proof and pay slips. కానీ photo at the same time PAN and Aadhaar మాత్రం మ్యాండేట్ అనమాట. సో నెక్స్ట్ సెక్షన్లో మనకు బ్యాంక్ స్టేట్మెంట్ మనం ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది. ఏదర్ ఇది మనం డైరెక్ట్ నెట్ బ్యాంకింగ్ నుంచి లాగిన్ అయ్యి ప్రొవైడ్ చేయొచ్చు, ఏదర్ మనం లేకపోతే పీడిఎఫ్ రూపంలో ఏదైనా మన డాక్యుమెంట్ ఏదైనా మనకు అవైలబుల్ ఉంటే దాన్ని అప్లోడ్ చేసుకుని మనం ఈ ప్రొసీజర్ని ఫినిష్ చేయొచ్చు అనమాట.
సో ఒకవేళ మనం నెట్ బ్యాంకింగ్ త్రూ వెళ్ళాలనుకుంటే మనకి డైరెక్ట్గా బ్యాంక్ పేజ్లోకి తీసుకెళ్తుంది. సో మనం బ్యాంక్ సెలెక్ట్ చేసుకుని ఇక్కడ లాగిన్ అయిన తర్వాత డైరెక్ట్గా మనకి లాస్ట్ 3 months statement అనేది ఆటోమేటిక్గా వెరిఫై చేసుకోవడం జరుగుతుంది అనమాట. ఒకవేళ PDF files ఏమైనా ఉంటే మన డెస్క్టాప్లో మనం డైరెక్ట్గా దీన్ని అప్లోడ్ చేసి కూడా మనం ప్రొసీజర్ కంప్లీట్ చేసుకోవచ్చు. సో వన్స్ మనం PDF file select చేసుకుని అప్లోడ్ బటన్ క్లిక్ చేసినట్లయితే సో ఈ ప్రొసీజర్ కంప్లీట్ అయ్యే వరకు ఈ పేజ్ని రిఫ్రెష్ చేయడం కానీ బ్యాక్ వెళ్ళడం కానీ చేయకూడదు, ఎందుకంటే మళ్ళీ టెర్మినేట్ అయిపోతుంది అన్నమాట ప్రొసీజర్ మొత్తం చేసిందంతా. సో వన్స్ మనకి ఇక్కడ అప్లోడింగ్ అయిపోయిన తర్వాత ట్రాన్సాక్షన్ కంప్లీటెడ్ సక్సెస్ఫుల్ అనే పేజ్ మనకు డిస్ప్లే అవుతుంది. సో ఇది రీడైరెక్ట్ అయిన తర్వాత మళ్ళీ పేజ్ని మనం ఒకసారి రిఫ్రెష్ చేయాలన్నమాట. సో వన్స్ రిఫ్రెష్ చేస్తే మన ప్రొసీజర్ కంప్లీట్ అవుతుంది. సో మనం ఏవైతే మన డీటెయిల్స్ ప్రొవైడ్ చేసామో ఆ డీటెయిల్స్ని బేస్ చేసుకుని మనకి లోన్ స్టేటస్ని మనకి త్రూ ఫోన్ కానీ లేదా ఈమెయిల్ త్రూ కానీ మనకి ఇన్ఫార్మ్ చేయడం జరుగుతుంది అనమాట. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా మీరు కింద కూడా చూడొచ్చు, కాంటాక్ట్ ఆప్షన్లో వాళ్ళ mobile number at the same time email ID provide చేయడం జరిగింది, వాళ్ళ అడ్రస్ కూడా ఉందన్నమాట. సో ఈ కాంటాక్ట్ డీటెయిల్స్ మీరు కస్టమర్ కేర్ ఎగ్జిక్యూటివ్ కాల్ చేసి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫై చేసుకోవచ్చు. సో గైస్ చూశారు కదా, సో ఈ ప్రొసీజర్తో మీకు ఎలాంటి లోన్ నెసెసిటీ ఉన్నా కూడా మీకు చాలా ఈజీగా లోన్ ప్రొవైడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.